సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే తెలంగాణలో ఎట్టకేలకు సంచలన మహానగరం సెగలో మరో మణిహారం. ఇరవై ఎనిమిదిన చర్లపల్లి రైల్వే టెర్మినల్ ప్రారంభం అయితే కాబోతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఎట్టకేలకు చర్లపల్లి రైల్వే టెర్మినల్ అయితే ప్రారంభిస్తున్నారు. అయితే మహానగరంలో మరొక మణిహారం అయితే అనమాట ఇది. అత్యంత ప్రతిష్టాత్మకంగా సుమారు నాలుగు వందల ముప్పై కోట్ల వ్యయంతో నిర్మించిన ఈ టెర్మినల్ ప్రారంభానికి ముహూర్తం ఖరారైంది. ఈ నెల ఇరవై ఎనిమిదిన రైల్వే శాఖ మంత్రి వైష్ణవ్ అశ్విని వైష్ణవ్ గారు, మరో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇద్దరు కూడా ప్రారంభించబోతున్నారు. ఆధునిక సౌకర్యాలతో ఈ స్టేషన్ భవనంలో ఆరు ఎస్కలేటర్లు, ఏడు లిఫ్టులు, ఆరు బుకింగ్ కౌంటర్లు, పురుషులు మహిళలు వేరువేరు వెయిటింగ్ హాళ్ళు, high class waiting area, ground ఫ్లోర్లో ఎగ్జిక్యూటివ్ లాంజ్ ఉంది. మొదటి అంతస్తులో కెఫెటేరియా, రెస్టారెంటు, రెస్ట్ రూమ్లు సౌకర్యాలు ఏర్పాటు చేశారు. కొత్త డిజైన్లో ప్రయాణికుల రాకపోకలకు విశాలమైన స్థలం ఇక్కడ ఉంచారు. ముందు వైపు ప్రకాశవంతమైన లైటింగ్తో ఆధునిక ఎలివేషన్ తీర్చిదిద్దారు. ప్రయాణికులకు ఉచిత వైఫై సదుపాయం కల్పించనున్నారు. హైదరాబాద్ శివార్లోని ఈ టెర్మినల్ అందుబాటులోకి వచ్చాక పలు రైళ్లు ఇక్కడి నుంచే ప్రారంభం కానున్నాయి. తద్వారా జంట నగరాల్లోని ప్రధాన రైల్వే స్టేషన్లపై ఒత్తిడి తగ్గించాలనేది రైల్వే శాఖ యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఒక అధునాతనమైన అధునాతనమైన రైల్వే స్టేషన్ హైదరాబాద్ సెగలోకి అయితే రాబోతుంది ఇరవై ఎనిమిదిన. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.